Kiran TV ప్రేక్షకులకు నమస్కారం. మనం ఇప్పుడు బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలో ఉన్నాం. మనతో పాటు డాక్టర్ కాశీరెడ్డి గారు ఉన్నారు. సార్ని అడిగి జనరల్గా షీప్ అండ్ గోట్లో కానీ క్యాటిల్స్లో కానీ రైతులు ఎదుర్కొనే ప్రధాన సమస్యల గురించి చర్చిద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే కిరణ్ గారు.
సార్ మీరు ఎప్పటి నుంచి ఈ ప్రొఫెషన్లో ఉన్నారు సార్? ఏ ఇయర్?
10 years నుంచి ప్రొఫెషన్లో చేస్తాను.
10 years నుంచి. Okay okay okay. ముఖ్యంగా సార్ రైతుల్లో షీప్ అండ్ గోట్ తీసుకుంటే ఇప్పుడు చాలామంది యూత్ కూడా చదువుకున్న వాళ్ళు కూడా ఆ రంగంలోకి వస్తున్నారు.
ఖచ్చితంగా.
రైతులు కూడా చాలామంది దీనిపైన ఆధారపడినారు సార్.
అవును.
వీటిలో ప్రధానంగా ఏ సమస్యలు ఉంటాయి సార్?
షీప్లో వచ్చేసరికి కామన్గా చూస్తే మనం ఈ వర్షాకాలంలో మెయిన్గా ఫుట్ రాట్ అని మనం వింటూనే ఉంటాం.
వర్షాకాలం
అంటే ఫుట్ రాట్ కామన్గా ఏంటంటే గిట్టలు ఉంటాయి కదా, ఆ గిట్టల్లో గుల్లలు వచ్చేసేది అన్నమాట.
ఫుట్ రాట్. Okay sir.
ఆ గుల్లలు పగిలి అవి నడవలేక మెయిన్ ఆ కుంటుబడి
కుంటి.
సరిగా దీనివల్ల ఏమైందంటే ఆ నొప్పికి అవి సరిగా తినలేక ఆహారం తీసుకోలేక దానివల్ల ఏమవుతుందంటే చిన్నగా అవి జీవాలు కోల్పోవడం రైతులకు చాలా ఇబ్బందికరమైన సమస్య.
ఆహారం తీసుకోలేవు, ఇబ్బంది.
ఇప్పుడు ప్రస్తుతానికి
కానీ చిన్న సమస్యలా కనపడుతుంది,
సమస్య చిన్నదే, కాకపోతే రైతులకి ఏంటంటే ప్రాపర్గా దాని గురించి తెలియకపోవడం వల్ల అది నష్టం జరుగుతూ ఉంది బాగా.
తెలియకపోవడం. ఓకే. అంటే దీనిపైన ఎలాంటి అవగాహన, అంటే ఇది రాకుండా కాపాడుకునేది ఏదైనా ఉందా సార్? కాపాడుకోలేము,
కాపాడుకోవడం అంటే ఉన్నాయి, కాకపోతే దానికన్నా ముందు ఏంటంటే ఇప్పుడు ఈ వర్షాకాలంలో రాకుండా మనం ఏం చేయలేము.
చేయలేము. అవి
ఎందుకంటే ఇవి తడి నేలలు మోస్ట్లీ ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడుతుంటాయి. కామన్గా జీవాలని మనం తడి నేలలోనే తిప్పాలి, ఎందుకంటే వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి.
తిప్పాలి.
సో మనకి పొడి నేలలో దొరకడం కష్టం. నివారణగా ఏం చేయొచ్చు అంటే పొడిగా ఉండే నేలలో తీసుకెళ్ళడం వల్ల బెటర్గా ఉంటుంది
బెటర్ కాదు ఆ సీజన్
ఆ సీజన్ వరకు. కాకపోతే ఇప్పుడు వర్షాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి రైతులు కూడా చిత్తడిగా ఉంటాయి కాబట్టి రైతులు కూడా కొంచెం జాగ్రత్తగా వహించాలి.
అన్నీ చిత్తడిగా ఉంటాయి.
ఒకవేళ వచ్చుంటే ఆ ఫుట్ రాట్ అనేది. ఇంకొకటి ఏంటంటే రైతులు ఏమనుకుంటారంటే ఈ ఫుట్ రాట్కి గాలికుంటు వ్యాధికి వాళ్ళకి డిఫరెన్షియేషన్ తెలియట్లేదు.
Differentiation correct.
ఎందుకంటే వాళ్ళు కామన్గా ఏమనుకుంటారంటే ఎఫ్ఎండి ఈ ఫుట్ రాట్ రెండు ఒకటే అనుకుంటున్నారు.
Okay okay.
కామన్గా ఫుట్ రాట్లో ఏమైందంటే ఓన్లీ గిట్టలకు మాత్రమే ఈ మనకి చూసే ఈ ఊండ్లు అనేవి గిట్టలలో మాత్రమే కనపడతాయి.
ఉండు గుల్లలాగా కనపడతాయి.
కాకపోతే గాలికుంటు వ్యాధిలో మనకి నోట్లో కూడా పుండులు అవి రావడం జరుగుతుంది, టంగుకు కూడా వస్తాయి.
టంగు కూడా వస్తాయి.
సో ఈ పెదవులు ఇవన్నీ. సో రైతులకు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే గాలికుంటికి ఈ ఫుట్ రాటికి డిఫరెన్షియేషన్ తెలుసుకోవాలి, తేడాని.
ఓకే, తేడా
దీనివల్ల ఏంటంటే మనం త్వరగా నివారించుకోవచ్చు. ఫుట్ రాట్ వేరు, గాలికుంటి వేరు అనేది రైతులకు తెలియాలి.
గాలికుంటుంది తెలియాలి. రెండు తేడా ఒకటే అనుకుంటారు, రెండు ఒకటే.
ఒకటే అనుకోవడం వల్ల అది బాగా ఇబ్బంది పడుతున్నారు రైతులు.
సార్ మామూలుగా రెగ్యులర్గా ఇవి వచ్చిన వెంటనే ప్రాథమిక చికిత్సగా ఏం చేసుకోవచ్చు సార్?
ఓకే, ప్రాథమిక చికిత్స అంటే ఇప్పుడు ఫుట్ రాట్ ఉంటుంది. ఫుట్ రాట్ని కామన్గా వాళ్ళు చేయాల్సింది ఏంటంటే మనకి పొటాషియం పర్మనేట్ క్రిస్టల్స్ ఉంటాయి.
అవును సార్.
ఆ పొటాషియం పర్మనేట్ క్రిస్టల్స్ని వేడి నీళ్ళల్లో గోరువెచ్చని నీళ్ళల్లో వేసి ముందు క్లీన్ చేయాలి.
క్లీన్ చేయాలి.
ఇంకొకటి ఏంటంటే ఈ క్లీన్ చేసిన తర్వాత మనకి ఈ ఎఫ్ఎండికి ఉపయోగపడే మన ఆదిత్య వాళ్ళది ఏదైతే ఉందో ఆదిత్య ఎఫ్ఎండి, దీన్ని కూడా యూజ్ చేయొచ్చు.
ఆదిత్య ఎఫ్ఎం.
ఆ గిట్టలో స్ప్రే చేయడం వల్ల త్వరగా కోలుకుంటాయి.
స్ప్రే చేసుకోవచ్చు.
దీంతో పాటు నొప్పులకి మన మెగ్లుడిన్ ఎన్ఎస్ఐడ్స్ సంబంధించిన మెగ్లుడిన్ వాడడం వల్ల నొప్పులు తగ్గుతాయి.
నొప్పులు.
ఇంకా సరిగా తినకపోవచ్చు కూడా కొన్ని. వాటికి మనం ఏం చేయాలంటే ఇంకా అరుగుదలకి వాటికి సంబంధించి మన జీవమిత్రాన్ని వాడుకున్నట్లయితే సో అవి అరుగుదల బాగుంటాయి, తింటాయి బాగా, మేత బాగా వస్తాయి.
మేత బాగా మేస్తుంది. ఓకే ఓకే ఓకే.
అది
అంటే జీవమిత్రాలు అంటే ఎందుకు సార్ అట్లా ఎంత ఎఫెక్ట్?
ఎఫెక్టివ్. ఎందుకంటే ఈ జీవమిత్రాలో ఏదైతే మనకి ఇది మొదటిగా హెర్బల్, దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు జీవాలకి.
Herbal product. Okay sir. Okay sir. Okay sir.
So ఈ జీవమిత్ర ఇవ్వడం వల్ల అవి తినడం అరాయించుకోవడమే కాకుండా ఇంకొకటి ఏంటంటే లోపల ఉన్న ఏవైనా ఈ నులు పురుగులు కానీ వాటి వల్ల సమస్యలు కూడా
అధిగమించగలుగుతాం.
అధిగమించగలుగుతాయి. ఇంకా యాక్టివ్గా కూడా ఉంటాయి, బాగా బలం కూడా వస్తుంది.
బలం కూడా వస్తుంది. ఓకే. ప్లస్ సైడ్ ఎఫెక్ట్లు ఏముండవు, కెమికల్ కాదు.
సైడ్ ఎఫెక్ట్స్ 100% ఇవి కెమికల్ కాదు కాబట్టి, హెర్బల్ కాబట్టి 100% సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
సార్ మీరు చాలామంది రైతులకు సజెస్ట్ చేసి ఉంటారు, వాళ్ళు రిజల్ట్ పొందారా సార్?
ఎస్, ఖచ్చితంగా 100% పొందారు.
పొందారు. ఓకే
నా కింద నేను చాలామంది రైతులు సజెస్ట్ చేశాను, వాళ్ళు చాలా దీన్ని వాడి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఓకే. హ్యాపీగా ఫీల్
ఎందుకంటే ఇది జీవమిత్ర అనేది హెర్బల్ కాబట్టి వాళ్ళకి 100% ఏది సైడ్ ఎఫెక్ట్స్ ఫ్రీ.
హెల్ప్ ఫ్రీ ఉంటుంది.
ఎస్,
ఓకే సార్. సార్ ఇప్పుడు చాలామంది రైతులు వాళ్ళు చిన్నపిల్లలు సంతలో నుంచి కొనుక్కొచ్చుకుంటారు, మార్కెట్ నుంచి తెచ్చుకుంటారు.
అవును, చేసుకొస్తుంటారు. ఓకే
అక్కడ నుంచి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి సార్?
కిరణ్ గారు, మీకు ఫస్ట్ అసలు మన పిల్ల పుట్టినప్పటి నుంచి మీకు కొన్ని అంటే రైతులకు ఉపయోగపడేటట్టు నా నుంచి కొన్ని సూచనలు.
ఓకే.
ఫస్ట్ రైతులు మనం ఏం చేయాలంటే, ఎవరైనా రైతులు పిల్లలు పుట్టగానే కొంచెం ఎదుగుదల రాగానే కామన్గా వాటిల్లో తెల్లపరుడు అనేది వస్తుంటుంది, మనం గమనించే ఉంటాం.
తెలు
రైతులు జీవాలు మా దగ్గరకు వచ్చేసి సార్ జీవాలు చేతులు జారిపోతున్నాయి సార్ అని చెప్తూ ఉంటారు. మెయిన్ రీజన్ ఏంటంటే మట్టి నాకడం వల్ల, మట్టి తినడం వల్ల.
మట్టి తినడం
మట్టి తినడం వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ వాటిల్లో హిమోగ్లోబిన్ కంటెంట్ తగ్గిపోతుంది.
బాడీలో.
రక్తంలో ఉండే రక్త తగ్గిపోవడం వల్ల వాటి యొక్క రెసిస్టెన్స్ అనేది వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతుంది. దాంతో ఆటోమేటిక్గా వాటికి రావాల్సిన రోగాలు ఈజీగా వస్తాయి.
ఓకే.
సో రైతులు ఏం చేయాలంటే ఈ చిన్నాటికి మట్టి తినకుండా మినరల్ మిక్చర్ బ్లాక్స్ ఉంటాయి. ఈ మినరల్ మిక్చర్ బ్లాక్స్ని వేలదీసినట్టయితే అవి ఈ మినరల్ మిక్చర్ బ్లాక్స్ను నాకేటట్టు మనం చేయగలిగినట్టయితే చాలా వరకు వాటిల్లో ఏవైతే చిన్న జీవాలు ఉన్నాయో అవి రైతులు పోగొట్టుకోకుండా ఉండడానికి వీలు ఉంటుంది. ఒకవేళ మనం అలా చేయలేనప్పుడు ఈ పాడు వల్ల కానీ ఈ హిమోగ్లోబిన్ తగ్గిపోయి అనేక రకాల రోగాలు వచ్చేసి చనిపోవడానికి లేదా ఈ జీవాలు రైతులు ఎక్కువ కోల్పోవడానికి ఛాన్సెస్ ఎక్కువ.
ఛాన్సెస్ ఉంటాయి. ఓకే.
నెక్స్ట్ ఈ తర్వాత మనం కామన్గా గాలికుంటు వ్యాధి కాకుండా ఫస్ట్ మనం కొంచెం పెద్దగా అవగానే 3 months 4 months అవగానే కామన్గా పీపీఆర్ అంటాం మనం, పారుడు.
పీపీఆర్.
పారుడు రోగం కూడా వస్తుంది. వాటికి మనం ఏం చేయాలంటే ఈ పీపీఆర్ అనే వ్యాక్సిన్స్ వేయించడం వల్ల 3 నెలలు దాటిన 3-4 నెలలు దాటిన జీవాల్లో ఈ పీపీఆర్ వ్యాక్సిన్ వేయించడం వల్ల వాటిలో ఈ పీపీఆర్ రోగాన్ని ఏదైతే పారుడు రోగం అని మనం అనుకుంటామో అది అరికట్టవచ్చు.
జీవాలు ఓకే.
జీవాలు కూడా జారిపోకుండా ఉంటాయి. ఇది మామూలుగా వచ్చే రోగాల్లో పీపీఆర్ ఒకటి.
పీపీఆర్
నెక్స్ట్ వచ్చేసి నోటి సొంగలు అంటాం మనం.
నోట్స్
నోటి సొంగలు, బ్లూ టంగ్ డిసీజ్ అంటాం, ప్రధాన సమస్య.
బ్లూ టంగ్ ప్రధాన సమస్య.
ఈ బ్లూ టంగ్ వల్ల ఏమవుతుందంటే కామన్గా ఇప్పుడు మనం అబ్జర్వ్ కూడా చేస్తూ ఉన్నాం, బ్లూ టంగ్ వల్ల జీవాలు ఆ వ్యాధి వల్ల చనిపోవు. కామన్గా మెయిన్గా ఏంటంటే తినకపోవడం వల్ల, ఈ బ్లూ టంగ్ రావడం వల్ల ఈ నాలుక, గమ్స్ ఇవన్నీ ఏమవుతాయంటే పుండ్లు ఏర్పడడం వల్ల అవి ఏం తినలేవు.
పుండ్లు ఏర్పడు
సో దీనివల్ల ఏమైందంటే రైతులు వాటికి ఇంజక్షన్ చేస్తూ ఉంటారు కానీ నోటి ద్వారా ఏం ఇవ్వరు తొందరగా.
ఓకే, వ్యాక్సిన్స్ ఇంజెక్షన్ చేస్తుంది.
వ్యాక్సిన్స్ చేస్తారు, వదిలేస్తారు. కామన్గా యాంటీబయాటిక్ నొప్పులకి అవి చేస్తూ ఉంటారు. అవి అయినా కూడా వాళ్ళకి చేజారిపోతూ ఉంటాయి బ్లూ టంగ్ రావడం వల్ల. మనం ఏం చేయాలంటే కామన్గా ఈ బ్లూ టంగ్ వచ్చిన వాటిని ఏవైతే ఈ నోటి సంగులు ఎఫెక్ట్ అవుతాయో వాటిని మనం మిగతా గొర్రెల నుంచి లేకపోతే మిగతా జీవాల నుంచి వేరు చేయాలి. ఆ 4-5 ఏవైతే ఎఫెక్ట్ అవుతాయో వాటిని కంప్లీట్గా వేరు చేసి వాటికి మాత్రం మనం సపరేట్ ట్రీట్మెంట్ ఇవ్వాలి.
ఆ మంద నుంచి కంప్లీట్ వేరు చేయాలి.
ఏవైతే ఈ నోటి సొంగలు వస్తాయో వాటికి మనము పుండ్లు ఏర్పడితే ముందు వాటిని పొటాషియం పర్మనేట్ క్రిస్టల్స్ క్లీన్ చేసి వాటి గోరువెచ్చని నీళ్ళు, తర్వాత boroglyceric boric acid plus glycerin paste apply చేయడం వల్ల ఆ పుండ్లు త్వరగా మానడానికి ఉపయోగపడుతుంది.
క్లీన్ చేసి ఓకే అప్లై చేయడం.
అదేవిధంగా మన ఈ ఏదైతే ఉందో ఆదిత్య ఎఫ్ఎండి, ఇది కూడా స్ప్రే కూడా బాగా ఉపయోగపడింది.
ఎఫ్ఎండి, ఆదిత్య ఎఫ్ఎండి స్ప్రే బాగా
రైతులు దీన్ని గమనించి ఇది కూడా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. Okay sir, okay.
ఇంకొకటి ఏంటంటే ఏ అయితే ఈ నోటి సొంగలు వస్తాయో వాటికి మనం ప్రధానంగా ఈ రాగి జావా, కాచిన రాగి జావా బెల్లం వేసి కొంచెం, లేదంటే మజ్జిగ, ఇవి ఫ్రీక్వెంట్గా, లేకపోతే గ్లూకోజ్ వాటరు ఇవి ఫ్రీక్వెంట్గా ఇవ్వడం వల్ల ఏమైందంటే అవి జీవాలు చేజారిపోకుండా ఉంటాయి. మనకి వాటికి బలం చేకూరుద్ది.
స్ట్రెంత్గా అదే లేదు, ఇమ్యూనిటీ పవర్
మన కామన్గా ఏంటంటే తినకపోవడం వల్లే చనిపోతాయి.
చనిపోతాయి,
ఈ రోగం వల్ల ఎక్కువ చనిపోవు, అంటే మార్బిడిటీ ఎక్కువ ఉంటుంది కానీ మోర్టాలిటీ తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంది.
ఎప్పుడైతే మనం ఇవ్వడం స్టార్ట్ చేస్తాం ఓరల్గా ఏమైనా ఓరల్ లిక్విడ్స్ స్ట్రెంథనింగ్కి, అప్పుడు చిన్న నిదానంగా అవి కోలుకుంటాయి మళ్ళీ.
ఓకే, కోలుకుంది. అంటే.